ఇప్పుడు కొంచెం వయసు పైబడిన పెద్దవాళ్ళు తల ఊపుతూ ఉంటారు. తల షేక్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఏమైనా పట్టుకోవాలన్నా షేక్ అయిపోతూ ఉంటుంది.
ఆ!
అలా దేని వల్ల జరుగుతుంది?
సేమ్ అయితే రెండు డిఫరెన్షియల్గా చూస్తాము. ఒకటి ఏంటి అంటే ట్రెమర్స్.
హ్మ్.
సో అది నార్మల్గా కొందరికి ఎసెన్షియల్ ట్రెమర్స్ అంటాం. అంటే వనకడం అనేది ఏదైనా సిచ్యువేషన్ దాన్ని బట్టి పెరగడము, లేదా ఆబ్జెక్ట్స్ పట్టుకున్నప్పుడు పెరగడము, రాస్తున్నప్పుడు పెరగడము. నార్మల్ టైంలో అవేమీ ఉండవు. దాన్ని ఎసెన్షియల్ ట్రెమర్స్ అని అంటాం. అంటే ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉంటాం, ఏమి పని చేయకపోయినా కూడా చెయ్యి ఆటోమేటిక్గా ఎంతకది షివర్ అవుతూ ఉంటుంది, లేదా నెక్ మూవ్ అవుతూ ఉంటుంది, లెగ్ మూవ్ అవుతూ ఉంటుంది. సో ఈ మూమెంట్తో పాటు మనిషి స్లో అవ్వడం, అంటే సరే ఈ మధ్య ఫాస్ట్గా నడవలేకపోతున్నారు, స్లోగా నడుస్తున్నారు, కొంచెము కొంచెం వంగి నడుస్తున్నారు, బాడీ ఏదో స్టిఫ్ అయినట్టు అయిపోతుంది అంటున్నారు, బ్యాలెన్స్ చేసుకోవడానికి ఇబ్బందులు అవుతున్నాయి, అంటే లేచి కూర్చున్నప్పుడు పడిపోయినట్టు అనిపించడము, కూర్చోడానికి పోయినప్పుడు కింద కూలబడిపోవడము.
హ్మ్. ఆ భయం వచ్చేస్తది కదా! హ్మ్.
సో ఇలాంటివి ఏంటి అంటే పార్కిన్సన్స్ లక్షణాలు.